ఈరోజు చైతన్య మండల సమాఖ్య బుక్కరాయ సముద్రంకి ఎన్ఆర్ఎల్ఎం ఎంఓఆర్డి నుంచి అనిల్ కుమార్ ఐఏఎస్ గారు విజిట్కి రావడం జరిగింది. మా మండల సమాఖ్యలో 19 పంచాయతీల్లో 1359 సంఘాలకు గాను 57 వివోలలో ఇప్పుడు వరకు మాకు 2 కోట్లు మొత్తం మంజూరు చేయగా మేము దాన్ని సంఘ సభ్యులకు ఇచ్చి దాన్ని 6 కోట్ల 50 లక్షలు చేయడం జరిగింది. దానికి ఎంఓఆర్డి నుంచి వచ్చిన అనిల్ కుమార్ గారు మమ్మల్ని ప్రశంసించడం జరిగింది. తర్వాత ప్రపంచంలోనే అవార్డు, ప్రముఖ అవార్డు అయిన ఎన్ఆర్ఎల్ఎం వాళ్ళు ఇచ్చే అవార్డులో మా బుక్కరాయ సముద్రంకి మండల సమాఖ్యకి బెస్ట్ అవార్డు 16-17 సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక గ్రామైక సంఘంకి ఒక ఎస్హెచ్జికి కూడా 2 లక్షల మండల సమాఖ్యకి తరపున ఇవ్వడం జరిగింది. ఈ విషయాలన్నీ అనిల్ కుమార్ గారు చాలా మా మండల సమాఖ్యను చాలా గౌరవించడం జరిగింది. అదేవిధంగా మా సభ్యులు అన్ని లక్షలు లోన్ తీసుకొని మీరు ఏం చేస్తున్నారు అన్న వాటికి మా సభ్యులంతా వారు చేసుకుంటున్న జీవనోపాధులు అన్నీ చెప్పడం జరిగింది. కొంతమంది బిస్కెట్ మేకింగ్, కొంతమంది శారీ బిజినెస్, తర్వాత కొంతమంది ఎనుములు పెట్టుకొని పాల వ్యాపారం చేయడము, హోటల్స్ పెట్టుకోవడం అన్నీ చెప్పడం జరిగింది. ఇంకను ఆయన మీరు ఇంకా ఏమన్నా కావాలా అంటే మా సంఘ సభ్యులు మాకు ఎన్ఆర్ఎల్ఎం నుంచి మా సంఘ సభ్యులకి అన్ని రకాలైన ట్రైనింగ్లు మరియు మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని కోరడం జరిగింది. ఈ విషయానికి అనిల్ కుమార్ గారు మేము మీకు అవి సౌకర్యాలు కల్పిస్తాము అని చెప్పడం జరిగింది. ఇంకా లోన్స్ ఏమన్నా అవసరమా అంటే మా సంఘ సభ్యులు మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మాకు ఈ ట్రైనింగ్లు మరియు మార్కెటింగ్ చూపిస్తే మాకు మంచిగా ఉంటుందనేసి వివరించడం జరిగింది.